ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మనపై ఉంది. అందుకు మీరందరూ కూడా ప్రతి వారు కూడా ఇంటింటి ధర్మ ప్రచారంలో పాల్గొని అన్య మతస్థులను అడ్డుకోవాలి. మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని మన ధర్మం గొప్పదనం చెప్పి వివరించి వెనక్కి పంపించాలి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రామ
శ్రీరామ జయ రామ జయ
రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ
శ్రీరామ.
శ్రీరామ జయ రామ
రామ జయ రామ జయ జయ
జయ రామ జయ జయ రామ
జయ జయ రామ.
అక్కడికి వెళ్ళకూడదు మనం. మనది ఈ దేశం, మనది ఈ ధర్మం, మనది. అర్థమైంది మీకు రావణమ్మ గారు? వినపడుతుందా మీకు? మనకి శ్రీకృష్ణుడు కదా, ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ అన్ని అవతారాలు ఆయనే, అన్ని అవతారాలు ఆయనే.
పక్కన్నప్పుడు అయితే మామూలుగా మానేసానండి.
ఎందుకు మానేశారు? చనిపోతే దేవుని దూరం చేసుకున్నారు.
ఒకదాన్నే ఉంటున్నాను కదండి, ఇంకా అందుకనండి.
అంటే ఇక్కడ భజన చేయండి. మన గుడి దగ్గరకు వచ్చి మన గుడిలో భజన ఉంటుంది, సత్సంగం ఉంటుంది. ఇప్పుడు చావు పుట్టుకలు అన్నది భగవంతు సిస్టమ్ అది. మన ధర్మం ఏంటంటే మన ఇలా చూసారు, మన రాత, మన రాత ఎవరో తప్పించలేరు. అర్థం మీకు? అంటే ఎవరంటే అది మనది కాదు, అది ఏ దేశం ఉంది, అది వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమించాలని చెప్పి ఆ దేవుడి పేరు చెప్పి వినపడుతుంది.